అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. అలాగే ఆమె మీపై సిరుల వర్షాన్ని కురిపించబోతుంది. ఇంతకీ కుంభరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది? ఆమె మీపై ఎటువంటి సిరుల వర్షాన్ని కురిపించబోతుంది? అసలు ఆ దేవత గురించి మీరు ఎలా తెలుసుకోవాలి? ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అలాగే వారి ఇంట్లో ఏ దేవత తిరగబోతుందో తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ప్రేమ, పెళ్లి, వ్యాపారం, సంతానం, ఆరోగ్యం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురువుగారు. మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా 100% శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. చాలా నమ్మకమైనటువంటి గురుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి ఇంటికి రాబోతున్నటువంటి ఆ దేవత ఎవరు? అసలు ఆ దేవత మీ ఇంట్లో ఎందుకు తిరుగుతుంది? ఆమె ఏ సిరుల వర్షాన్ని మీపై కురిపించబోతుంది? కుంభరాశి వారి యొక్క జాతకాన్ని ఏ విధంగా మార్చబోతుంది? ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశి వారి అంత అదృష్టవంతులు మరొకరు ఎవరూ కూడా ఉండరు అనేది నిజం. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా చాలా నిబద్ధతతో చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారు ఎక్కువగా సక్సెస్ను ఆస్వాదించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధించడం కోసమే పని చేస్తూ ఉంటారు. అంటే ఇతర రాశుల వారు విజయం కోసం పనిచేయరా అని కాదు, ఖచ్చితంగా అందరూ విజయాన్ని పొందాలని పనిచేస్తారు. కానీ విజయాన్ని పొందేటటువంటి అర్హత అన్ని రాసుల్లో కుంభరాశి వారు ఒక పాలు ఎక్కువే ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారికి అది అదృష్ట దేవత వీరిని నిజంగా కరుణించిందనే చెప్పాలి. కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడూ కూడా ప్రతి విషయంలో కూడా ముందంజలోనే ఉంటారు, ముందంజలో ఉంటారు కూడాను. అయితే వీరి కోరినటువంటి కోరిక కూడా తప్పకుండా నెరవేర్చేంత వరకు, నెరవేరే వరకు వీరు సాయశక్తుల ప్రతి ప్రయత్నాన్ని కూడా మొదలుపెట్టిన దగ్గర నుండి నిద్రపోకుండా ఆ ప్రయత్నాన్ని కష్టే ఫలి అని అంటూ ఉంటారు కదా, అలా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందేందుకు అహర్నిశలు శ్రమ పడుతూ ఉంటారు. అందుకే ఈ కుంభరాశి వారికి ఎక్కువగా అదృష్టం అనేది వరిస్తూ ఉంటుంది. వీళ్ళు చేసేటటువంటి ప్రతి పనికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. తెలియదు కానీ అసలు నిజం చెప్పాలంటే ప్రతి పనిలో కూడా వారు అనుకున్న దానికంటే కూడా ఒకంత ముందే దాన్ని పూర్తి చేయడం, ఇంకా విజయం పొందడం అనేది కూడా వీరు ఎక్కువగా చూసే ఉంటారు.
అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకులు ఎంతటి అదృష్టం కలిగిన వాళ్ళంటే, వాళ్ళు ఏదైనా పనిని అంటే ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు అని అంటే మాత్రం ఆ బిజినెస్ను స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు మనం ఇంతలో స్టార్ట్ చేద్దాం, ఇంత పెట్టుబడి పెడదాం అని చెప్పి ఒక ప్రణాళిక వేసుకుంటారు. అయితే వాళ్ళు వేసుకున్నటువంటి ప్రణాళికలో ఎంత అమౌంట్ అయితే వాళ్ళు అనుకుంటారో అంతకంటే కొంచెం తక్కువలోనే ఆ యొక్క వ్యాపారం అనేది పూర్తయిపోతుంది. అంతలా వారిని అదృష్టం అనేది వరిస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా ఈ కుంభరాశి వారికి నిత్యము కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కుంభరాశి వారు శివారాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. అయితే తప్పకుండా మీరు ఇంకాస్త ఎక్కువగా శివారాధన ఎక్కువ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఎక్కువగా ఉండడం వలన మీకు సక్సెస్ అనేది ఎక్కువ పర్సెంట్ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఒక విషయంలో మాత్రం చాలా చాలా మైనస్లు ఉన్నాయి. అయితే అదేంటి అంటే వారి యొక్క జీవితంలో కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు అంటే కుటుంబపరమైనటువంటి విషయాల్లో చాలా వరకు వీళ్ళకు మైనస్ పాయింట్ ఉంటుంది. జీవిత భాగస్వామితో కొన్ని ఇబ్బందులు రావడం కానివ్వండి, కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులతో కానివ్వండి, సహోదర సహోదరి వర్గంతో కానీ ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ వస్తాయి. ఈ రాశివారు అన్నింట్లోనూ సక్సెస్ అయినప్పటికీ కూడా ఈ ఒక్క విషయంలో అంటే కుటుంబం విషయంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి వీరికి ఎక్కువగా. అయితే వీరికి వాటిని దాటుకోవడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ సక్సెస్ రేట్ అనేది ఈ విషయంలో మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏదో ఒక వివాదం అనేది కుటుంబ పరంగా వీళ్ళకు ఉంటూనే ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ముఖ్యంగా తప్పకుండా మీరు చేసుకోవాల్సినటువంటి పనుల్లో శివారాధన. శివారాధన కూడా బిల్వపత్రాలతో పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉంటే ప్రతిరోజు కూడా పరమేశ్వరుడు యొక్క నామ జపాన్ని చేస్తూ ఉదయాన్నే శివారాధన చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఏ విషయంలో అయితే మీరు అసంతృప్తిగా ఉన్నారో మీరు ఆ విషయం పట్ల చక్కగా మీరు మీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. పరమేశ్వరుని గనక మీరు ఆరాధించారంటే మీకున్నటువంటి అన్ని అంటే ఏ విధమైనటువంటి ఐశ్వర్యం కానీ లేదంటే ఇంకా ఏదైనా మీకు కావాల్సినటువంటి ప్రతి కోరిక కానీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సిద్ధిస్తుంది. పరమేశ్వరుణ్ణి ఐశ్వర్య ప్రదాత అంటారు. కాబట్టి ఆయనను ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి దేనికి కూడా దిగులంటూ ఉండదు. అలాగే తిండికి, బట్టకు ఇలా దేనికైనా కానీ ఐశ్వర్యానికి తగినటువంటి భగవంతుడు కాబట్టి ఆయన్ను ఆరాధించిన వాళ్ళకి దేంట్లోనూ కూడా తిరుగనేది ఉండదు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఉంటుంది. అసలు మేమేనా ఇంతలా సంపాదించగలుగుతుంది మేమేనా అని మీకు మీరే ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. అలాంటిది పరమేశ్వరుని నమ్ముకున్న వారికి తప్పకుండా ఒక అనుభూతి కలిగే ఉంటుంది. అయితే స్వామిని నమ్ముకుని ఏ పనైనా చేస్తే ఈ విధంగా వారి యొక్క స్థితి అనేది ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కుంభరాశి వారు ఒక్కొక్కసారి మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు అన్నీ బాగున్నా ఒక్కొక్కసారి కొన్ని కావాల్సినటువంటి అమౌంట్స్ అనేవి వీరి చేతికి రాక కొన్ని ఇబ్బందులను ఫేస్ చేస్తూ వస్తారు. ఈ ఇబ్బందులు వారి యొక్క జీవితంలో ఊహించినటువంటి పెను మార్పులు తీసుకొస్తాయి. అదేమిటంటే ఆర్థిక ఇబ్బందుల వలన వాళ్ళు ఆర్థిక ఇబ్బంది తొలగిపోయిన తర్వాత కూడా పూర్తిగా హై రేంజ్కి వెళ్ళిపోతారు. లేదా చాలా వరకు అంటే డీలా పడిపోతారు. ఆర్థికపరమైనటువంటి ఆటుపోట్లు చాలా ఎక్కువగా ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఈ కుంభరాశి వారు ఫేస్ చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క జీవితంలో ఇలా ఉన్నటువంటి ఈ రాశి వారి జీవితంలోకి ఒక దేవత వీరి జీవితంలోకి ప్రవేశించబోతుందని చెప్పుకోవాలి. అసలు ఇంతకా దేవత ఎవరు, ఆమె మీకు ఏ విధంగా సిరుల వర్షాన్ని కురిపించబోతుందంటే లక్ష్మీదేవి తన రాకను మీ ఇంట్లో కొనసాగించబోతుంది. కుంభరాశి వారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఊహించిన విధంగా ఈ రాశి వారి యొక్క లైఫ్ను మార్చబోతుందనే చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ కుంభరాశి జాతకులు వారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క రాకంటే ఓ దేవత రాబోతుందని చెప్పుకున్నాం కదా. మరి ఆ దేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి యొక్క రాక ఎటువంటి మార్పులు మీకు తీసుకొస్తుంది అని చూసుకున్నట్లయితే ఈ రాశివారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి, అదేవిధంగా వారి యొక్క వ్యాపారాలు మందకొడిగా సాగడం, ఈ విధమైనటువంటి పరిస్థితుల నుండి, అంతేకాకుండా ఉద్యోగ స్థలాల్లో వీరు పడుతున్నటువంటి అవమానాలు, ఇంకా ప్రమోషన్ రావాల్సినటువంటి టైంలో ప్రమోషన్ లిస్టులో వాళ్ళ పేరు లేకపోవడం, ఇలా అన్నీ కూడా చేతికి అంది వచ్చి అనుకున్నటువంటి సమయంలో వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం, మీరు విజయాన్ని అందుకుంటున్నాం అనేటటువంటి సమయానికి విజయానికి దూరం అవ్వడం, ఇలాంటివన్నీ కూడా కుంభరాశిని చాలా వరకు కృంగతీసేటటువంటి విషయాలనే చెప్పుకోవాలి. ఇలాంటి పరిస్థితిలో మానసికంగా ఎంతో దృఢంగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశివారు చాలా వీక్గా అయిపోతూ ఉంటారు. ఒక రకంగా అసలు మేము ఎందుకు సక్సెస్ను పొందలేకపోతున్నాం అనేటటువంటి బాధే వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉందని చెప్పుకోవాలి. మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ కుంభరాశి వారి యొక్క ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆగమనం చాలా వరకు పరిస్థితులన్నింటినీ కూడా పూర్తిగా మార్చబోతుందని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కుంభరాశి వారు ఎవరికైతే డబ్బు ఇచ్చి ఉన్నారో, ఎవరి దగ్గర నుంచి అయితే వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బు రావట్లేదని చెప్పి బాధపడుతూ ఉన్నారో, ఇలా ఊహించని విధంగా మీకు డబ్బు అనేది తిరిగి రావడం జరుగుతుంది. దీనికి కారణం ఏమిటో తెలుసా అండి? లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవడానికి తన యొక్క అడుగును మీ గడపలో పెట్టడం వలన, ఇక అదేవిధంగా ఆర్థికంగా కూడా మీకు రావాల్సినటువంటి డబ్బు రావడంతో పాటు మీ యొక్క వ్యాపార విస్తరణ కోసం బ్యాంక్లో అప్లై చేసుకున్నటువంటి మీకు బ్యాంక్లో సజావుగా రాకపోవడం, వెనక్కు వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరగడంతో చాలా నిరాశ చెందినటువంటి ఈ కుంభరాశి వారికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఈ యొక్క బ్యాంక్ ఫార్మాట్స్ అన్నీ కూడా క్లియర్ అవడంతో పాటు బ్యాంక్ లోన్లు శాంక్షన్ అవ్వడం, అదేవిధంగా రుణాలు మంజూరు కావడం, ఇవన్నీ కూడా మీకు కొత్త ఆశలను చిగురింపజేసేలాగా ఉంటాయి. తద్వారా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు తప్పకుండా దాటుకుంటారు. ఆర్థికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందిని కూడా అప్పుల బాధల నుండి మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారాల్లో మందకొడిగా సాగుతున్న వారు కూడా వ్యాపారంలో నష్టం వస్తుందని చెప్పి బాధపడుతున్నటువంటి ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది చాలా చాలా మార్పులు తీసుకురాబోతుంది. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో మీకు ఊహించినటువంటి మార్పులు అనేవి తప్పక చోటు చేసుకోబోతున్నాయి. చేసేటటువంటి వ్యాపారంలో మీరు అనుకోని విధంగా మంచి లాభాలు రావడంతో పాటు నష్టాల్లో కూరుకుపోతున్నామని చెప్పి ఇక వ్యాపారమే వద్దు అని చెప్పి మానేద్దాం అనుకున్నటువంటి సమయంలో ఈ రాశి వాళ్లకు లక్ష్మీదేవి యొక్క రాకతో వ్యాపారం కూడా చాలా చక్కగా మీకు అన్నీ మీకు అనుకున్నట్లుగా సక్రమంగా సాగుతుంది.
ఇంకా చెప్పాలి అంటే అనుకున్న దానికంటే కూడా చాలా బాగా సక్సెస్ అనేది రావడంతో వ్యాపారం కూడా మీకు మందకోడిగా సాగుతున్నటువంటి సమయంలో మీరు కాస్త పరుగులు పెట్టబోయేటటువంటి రోజులు కూడా రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఎలాంటి వారికైనా కానీ ఎలాంటి నష్టాల నుండైనా కానీ బయటపడేటటువంటి పరిస్థితులు తప్పక వస్తాయి. అంతేకాదు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కూడా దొరుకుతుంది. మీరు ఊహించని విధంగా డబ్బు జాగ్రత్త చేసుకోవడంతో పాటు పొలాలు కొనుక్కోవడం, ఇళ్లను కొనుక్కోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక లక్ష్మీదేవి ఆగమనం ఆగిపోయిన పనులని కూడా ముందుకు తీసుకెళ్లేలా ఉంటుంది. ఎప్పుడైతే పనులు ఆగిపోతాయో అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రమే ఆ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కుంభరాశి వారు దాటుకునేటటువంటి పరిస్థితి తప్పకొస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆగిపోయినటువంటి పనులు కూడా ముందుకు సాగుతాయనే చెప్పుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కుంభరాశి వారు ఊహించినటువంటి చక్కని పరిస్థితులకు వెళ్తారు. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క ఆగమనం వీరికి సిరులు కురిపిస్తుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోను మీరు ఎక్కడా కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. మరి మీరు చివరి వరకు చూస్తే ఖచ్చితంగా ఒక మంచి పరిహారాన్ని కూడా మీకు చెప్తాను. అదేంటంటే లక్ష్మీదేవి యొక్క ఆగమనం మీ ఇంటికి ఖచ్చితంగా జరగాలి అని చెప్పి మీరు కోరుకుంటే ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకల్లా మీ ఇంటిని శుభ్రపరచుకోండి. చక్కగా లైట్లు వేసుకోండి. చక్కని సువాసనాభరితమైనటువంటి వాతావరణాన్ని కల్పించండి. అదేవిధంగా ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవికి పూజ చేయండి. ఇలా ప్రతిరోజు కూడా మీరు కనుక చేస్తూ ఉంటే చక్కగా కర్పూరపు సువాసన, పరిమళ ద్రవ్యాల యొక్క సువాసన ఏ ఇంట్లో అయితే వస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. సాయం సంధ్య వేళ లక్ష్మీదేవి యొక్క ఆగమన సమయానికి మీ గృహం లక్ష్మీదేవి యొక్క స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకునే విధంగా ఉంటే మీ యొక్క జీవితంలో తప్పక మార్పు వస్తుంది. ఇలా చేసి లక్ష్మీదేవిని స్థిర నివాసిగా ఉండేలా చేసుకుంటారని ఆశిస్తూ తప్పకుండా మీకంతా కూడా మీరు అనుకున్న విధంగా అన్ని పనులు సజావుగా సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కుంభరాశి వారి తరపున నేను కూడా ఆ అమ్మను వేడుకుంటూ ఈ వివరణ మీకు నచ్చితే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.